హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నేను రొటీన్‌గా వ్లాగ్స్ చేస్తుంటాను కదండీ! ఇంట్లో ఏమేమి పని చేస్తానో. ఈరోజైతే నేను మార్నింగే స్నానం చేసేసాను. ఈరోజు బుధవారం కదా! దేవుని సామాన్లన్నీ క్లీన్ చేయాలి. మార్నింగ్ అయితే నేను పూరీను నైట్‌ది పెసల కూర ఉంటే అది చేసి బాబుకి పెట్టేశాననమాట. నేనైతే ఇంకా తినలేదు. దేవుని సామాన్లు కడగల్లా. ఫేస్‌కైతే ఇది లాక్మే క్రీమ్ అయితే చాలా బాగుంటుందండి. లాక్మే క్రీమ్. ఉల్టా కనపడుతుందా ఇది? ఇలా చూపియలా? లాక్మే క్రీమ్ అయితే చాలా బాగుంటుంది. చలికాలం కదా, ఫేస్ అయితే చాలా బాగా గ్లో వస్తుందండి. అందుకే ఇదైతే అప్లై చేస్తాను. నేనైతే ఏమి పూయను అనమాట ఫేస్కి. లాక్మే క్రీమ్ ఒకటే పూస్తాను. మొన్న అయిపోయింటే అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది ఎంతంటే మనకి ఇది మామూలుగా అయితే ఎంతంటే ఒక సెకండ్ ఉండండి చెప్తాను. మనకైతే హాఫ్ రేట్ పడింది, 370 రూపాయలు అనమాట. ఇది మామూలుగా అయితే 780 రూపాయలు. చూడండి కాస్ట్ కూడా 780 రూపాయలు. మనకైతే హాఫ్ రేట్ పడింది. ఇదైతే చాలా పనిచేస్తుంది అనమాట. ఫేస్ బాగా గ్లోగా పెట్టి ఫేస్ అస్సలు పగులదండి. చాలా బాగా పనిచేస్తుంది. నేనైతే 1 ఇయర్ ఇంకా వాడుతున్నాను. ఇది లాక్మే క్రీమ్ అనమాట. ఎవరైనా మీరు కూడా వాడతామంటే వాడండి, చాలా కేర్ఫుల్గా పనిచేస్తుంది. ఇంకేంటంటే ఇప్పుడు నేనైతే దేవుని సామాన్లు అన్నీ కడిగేసి పెట్టాలి. తర్వాత ఇంకా టిఫిన్ తినలేదు. ఇప్పుడైతే వాన పడుతుంది కదా ఇన్ని రోజులును, ఇప్పుడైతే చెట్లకంతా వాటర్ వేయాల, మొత్తం ఎండిపోతున్నాయి. ఆ చెట్లకైతే నీళ్ళు పట్టలేదు. టైం లేక మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోతున్నాడు. ఇంక నేను టైం లేక ఇంట్లో పనులు ఎక్కువైపోయి పనులు చేసుకుంటూ ఉన్నాను. అందుకని ఇప్పుడు నీళ్ళు ఫస్ట్ నీళ్ళు పెడదాం, ఎందుకంటే దేవుని సామాన్లు అయినా కొంచెం లేట్గా చేసుకోవచ్చు. అందుకని నీళ్ళు అయితే పడదాం చెట్లకి ఫస్ట్. నేనైతే సింపుల్గా ఇలా రెడీ అయిపోయాను చూడండి. ఫేస్కి పౌడర్ కూడా వేయలేదు, ఎంత గ్లో వచ్చిందో. లైట్గా లిప్ బామ్ వేసుకున్నానండి. మళ్ళీ లిప్స్టిక్ అనుకునేరు, ఇది లిప్ బాంబు. కొంచెం రెడ్గా వస్తుంది, బాగుంటుంది లిప్ బాంబు. సింపుల్గా అయితే ఇలా రెడీ అయిపోయాను. బాగున్నానా? ఇప్పుడైతే మనం చెట్లకన్నీ నీళ్ళు పట్టేద్దాము. అది కూడా నేను వీడియోలో తీస్తాను, మీరందరూ చూడండి.
రండి బయటికి. పాపం రొంచోపు ఉంది. అమ్మ ఇంతలా ఉంది ఆంటీ కోతి. దా దా సింబా. అమ్మ కోతి ఎంతలా ఉందో. దా దా. లేదా ఆంటీ ఏం చేయు. రా నువ్వు రా, నువ్వు రా సింబా. దా బాత్రూమ్ పోదురా. సింబా ఎంత బాగుంది ఆంటీ ఇది. సింబా బాగుంది, ఇది ఒకటే బాగుండేది. ఇంక ఇవి రెండు అంతంత మాత్రమే పాపం. సీమ పక్కరండి, గేట్ వేద్దాం. ఏ ఇక్కడే రా జూలీ. ఇది పారిపోతుంది వాళ్ళ అమ్మ దగ్గరికి మాట్లాడిచ్చేకి. వాళ్ళ అమ్మ కావాల ఫస్ట్. ఏరా సింబా రామ్మా, జూలీ రా, దా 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 దా. చిక్కు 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 చిక్కు. ఓ మీ దా దా. అన్నం పెడుతున్నా, నువ్వు మాట్లాడవు నాతో. దా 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 దా. పైకొచ్చింది జూలీ నీతో మాట్లాడేకి. మాట్లాడి పంపించు పాపము. ఏం కావాలా? పాలు పాలు పాలు. ఏ వదలండి రా. ఏ సింబా బయటికి రా, రా బయటికి రా, నీళ్ళని పడితే గలీజ్ అయిపోతారా. రా ఏరా మీరు రండి, రైట్ రా.
మోటార్ వేస్తాను. ఎవరెవరు వేసిండేవా, మనవు కాదు. అందరు తెచ్చి ఈడే. ఇది కాదు, ఇది ఎత్తుకో, ఇది ఎత్తుకో, ఇది. ఎప్ప భలేవాడు. అది ఎత్తుకోమంటే ఎవరో వేసిండవంట, ఎవరో వేస్తే ఏమి? ఆ? మోటార్ వేసిన నీళ్ళు రాలేదు. చారేం చేస్తారా ఆంటీ? ఏయ్, పక్కన తొక్కి తొక్కి పెట్టేసి ఇప్పుడు కిందకి వచ్చేస్తా అంటే బే. పక్కనండి. ఐషు, గో బ్యాక్. పదండి దగ్గర. సతాయించొద్దండి. అయ్యో, మీకు ఆటలు అయిపోయిందే. ఆ? నాతో ఆటలాడుకుంటా. తీ. పక్కరా, పక్కరా. ఎయ్.
అయ్యమ్మా, నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. ఏం నానా, ఏమైంది? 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 అయ్యో, అయ్యో, తేమ, తేమ, తేమ. బయటంతా తేమ ఉంది. మళ్ళీ వద్దురు, మళ్ళీ వద్దురు. అవ్వ అన్నం తెస్తుంది, అన్నం. మీ అవ్వ అన్నం తెస్తుంది, ఉండండి. మీ అవ్వ, మీ అవ్వ వస్తుంది, ఉండు. అవి చూడు ఎట్లా అరుస్తున్నాయి. ప్రేమ ఎక్కువైపోయింది పైన, ఏం చేస్తాం? అమ్మయ్యా, చాలా అలసిపోయానండి, చాలా అలసిపోయానండి. అందుకనే చాలా ఆకలేస్తుంది, తినేసి ఇంకేదైనా పని చేసుకుందామని. బేసిక్ అయితే నేను ఆకలి తట్టుకోలేనండి. ఫస్ట్ నాకు కడుపులో ఫుడ్ పడిపోవాలా, తిండిపోతు నేను. కానీ ఈరోజు టైం 11:30 అవుతుంది, చాలా ఆకలి అయిపోయిందండి. ఇంకా నా వల్ల కాదు, అందుకే తినేస్తాను. పూరి పెసల కూర, నైట్ది పెసల కూర తినేస్తాను. మా అత్తయ్య గారు అయితే పైన పప్పు చేశారు, ఇప్పుడు టమోటా పప్పు అన్నం చేసేసారు మధ్యాహ్నంకి. అంటే కుక్కలకు కూడా అన్నం పెట్టాలి కదా, అందుకే అన్నం అయితే చేసేసారు. ఇంకా మధ్యాహ్నం ఎప్పుడో 2కి తింటాను. మీరేం తిన్నారండి? నాకు పెసల కూర అంటే చాలా ఇష్టము. ఇలాగే ఈరోజు అయితే మా అత్త పని తప్పించేసింది, టమాటా పప్పు అన్నం కూడా చేసేసింది. హ్యాపీగా ఇంకా పనులు అన్నీ చేసేసుకుని హ్యాపీగా తిని పడుకునేది. ఇంకా పడుకునేది ఎందుకంటున్నానంటే, నాకు ఎంత పని చేసినా కూడా 3కంతా విపరీతంగా నిద్ర వస్తుంది. ఒక గంట సేపు పడుకొని లేస్తేనే మైండ్ రిలీఫ్గా ఉంటుంది. లేకుంటే ఇంకా కోపం వచ్చేస్తా ఉంటుంది, అందరి మీద అరుస్తా ఉంటాను అనమాట. మీ ఇంట్లో మీరు కూడా అంతేనా? అరుస్తానే ఉంటాను నిద్రపోకపోతే అనుకో. అందుకే ఒక గంట సేపు నిద్రపోతా. నిద్రపోతే మైండ్ రిలీఫ్ వస్తుంది. సాయంకాలం లేచి కసులు నూక్కొని పనంతా చేసుకుని దేవుని దీపం పెట్టుకొని అన్నమో చపాతీనో టిఫినో ఏందో ఒకటి వండుకుంటా. ఈరోజు వ్లాగ్ అయితే నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. Bye bye.